Retro cinema Suriya stamina తగ్గట్టుగా ఎక్కడ డౌన్ఫాల్ లేకుండా కంగువాతో Suriya కొద్ది కంగు తినిపించిన ఈ Retro సినిమాలో మంచి విజన్ అనేది ప్రేక్షకులకి ప్రజెంటేషన్ చేశారు. నవ్వటం అనేది ఎంత ఆనందమో ఆ నవ్వు వెనకాల ఉన్న పాజిటివ్ని కూడా Subbaraju direction once upon a time Rajinikanth Petta సినిమాలో ఉన్న ప్యాటర్న్ని ఈ cinema first half second half చాలా ఎక్సలెంట్. మ్యూజిక్ కూడా సంతోష్ నారాయణ మ్యూజిక్ కూడా ఆసమ్ అనిపించే విధానంగా.
ఇద్దరు కాంబినేషన్ ఎలా ఉంది Suriya గారిది అండ్ పూజా హెగ్డే?
ఒక మోటో అంటే ఇది యాక్చువల్గా వాళ్ళకి ఫస్ట్ ప్రాజెక్ట్ అనుకుంటాను. కెమిస్ట్రీ అయితే బాగా రన్ అయింది. టోటల్ ఏంటంటే నెగిటివ్ని డైవర్ట్ చేయాలి, పాజిటివ్ని ప్రజెంట్ చేయాలి. అది వైలెన్స్ కాకుండా సైలెంట్ మెసేజ్ ఏంటనేది ఒక నవ్వుతో కిస్ట్ ఇచ్చారు. సినిమా చూస్తేనే రీజన్ ఉంటుంది.
ఒక సాంగ్ చాలా ఒక సాంగ్ చాలా ట్రెండ్ అవుతుంది కదా, అది విజువలైజేషన్ ఎలా ఉంది?
అది ఫోటోగ్రఫీ ఎక్సలెంట్గా ఉంది. మెయిన్ ఏంటంటే ఎఫెక్ట్ ప్రొడ్యూసర్స్ కూడా Suriya జ్యోతిక ఒక మంచి పబ్లిక్ మెసేజ్ అనేది ఇచ్చారు. Watchable movie. Kanguva తర్వాత కంగు తినిపించాడు అన్న, అంటే ఆ సబ్జెక్టు ర్యామింగ్ ఏంటనేది మూవీ చూస్తేనే ఆడియన్స్కి థ్రిల్ వస్తుంది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
Two point five.
ఆ Retro సినిమా ఇప్పుడే చూడటం జరిగింది. Suriya గారి పర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. సినిమా చాలా అంటే చాలా బాగుంది భయ్య. సినిమా చూసిన తర్వాత గూస్ బంప్స్ అనిపించే నాకైతే. నెక్స్ట్ ఆయుధాలు కానీ లాస్ట్ ఫైట్ సీన్ కానీ ఒక రేంజ్లో ఉంది. నెక్స్ట్ ఆ లాస్ట్ ఫైన్ ఫైట్ సీన్ చూస్తే అసలు ఈ మధ్య కాలంలో అలాంటి సినిమా చూడలేదు అనిపించింది. Cinema overall super good. మన Suriya గారికి సూపర్ హిట్ సినిమా అని చెప్పుకోవచ్చు ఈ సినిమా తర్వాత.
Suriya పూజా హెగ్డే కాంబినేషన్ ఎలా ఉంది?
వాళ్ళిద్దరు కాంబినేషన్ చెప్పనక్కర్లే, అంటే ఇంతకు ముందు ఎన్నో సినిమాలు చూసాం కానీ వీళ్ళిద్దరు కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. వాళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ అయితే వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది.
Suriya గారి ప్రొడక్షన్లో వచ్చింది కదా, ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా ఉన్నాయి?
ప్రొడక్షన్ వాల్యూస్ అంటే సినిమా అంటే ప్రతి ఒక్క ఇంచ్ బై ఇంచ్ అసలు చూసేటప్పుడు ఇంకా ఏం జరుగుతుందా అనే ఒక ఉత్కంఠ వచ్చిందనమాట. సీట్ ఎడ్జ్లో చూసాం, అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. పాటలు పర్లేదు భయ్య, మరీ అంత ఇదే అనిపించలేదు కానీ పర్లేదు అనిపించింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.